నిత్య సత్యాలు మరియు ఆణిముత్యాలు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. జీవన మాధుర్యం అనుభూతి కావాలంటే గతాన్ని మరవాలి. చేసిన మేలు మర్చిపో, పొందిన మేలు గుర్తుంచుకో. గౌరవం పొందాలంటే గౌరవించడం నేర్చుకోవాలి. జీవితం కరిగిపోయే మంచు, ఉన్నంతలో నలుగురికి పంచు. తినటం కోసం జీవించకు, జీవించడం కోసం తిను. కష్టాలు ఒంటరిగా రావు, అవి అవకాశాలను వెంట తీసుకువస్తాయి. సంసార సాగరం దాటాలంటే సంస్కారముల పరివర్తన కావాలి. కోరికలు పెరిగే కొలది ఆనందం తగ్గుతుంది. శాంతి లేకుంటే మనసుకు విశ్రాంతి లేదు. రాతి బండపై కుండపోత వర్షం కురిసినా దానిపై మొక్క మొలవదు. దేహ శుభ్రతతో పాటు భావశుభ్రత అత్యంత అవసరం. గొప్పవారు కావాలి అయితే మంచివారిగా ఉండాలి. ఆశలను తగ్గించు, ఆశయాలను పెంచు. రాగ ద్వేష రహితమైన గృహమే స్వర్గము. ప్రవర్తన అద్దం వంటిది. మనసు ప్రతిబింబం అందులో కనిపిస్తుంది. నూరు మాటలు చెప్పడం కంటే ఒక్కటి చేసి చూపించడం మేలు. ఓర్పును మించిన నేర్పు, శాంతిని మించిన సాధన లేదు. సారము వెతుకు వారు భావమును చూడరు. అందరి ఆనందమే జీవిత పరమార్థం కావాలి. మనిషికి మంచి గుణమే మంచి ఆభరణము. ధనం కోసం కాదు, గుణం కోసం పాటుపడాలి. మాటలు ఖర్చు లేనివి, కానీ విలువైనవి. నీలో లోపాలను గుర్తించు, పరుల మంచిని గమనించు. మనస్ఫూర్తిగా సేవ చేసేవారు ఎందరికో మార్గదర్శకులవుతారు. నేడు మానవాళిని నడిపిస్తున్నది నవగ్రహాలు కాదు, రాగద్వేషాలు. మనసు అలసిపోతే చిన్న పని కూడా ఎంతో శ్రమ అనిపిస్తుంది. మంచి ఆలోచన కలిగిన వేళే మంచి ముహూర్తం. ధనముతో వస్తువులను కొనగలము, మనశ్శాంతిని కొనలేము. మంచి చెయ్యలేకపోతే కనీసం చెడు చెయ్యకుండా ఉండు. జీవన స్థాయి కాదు, జీవన సరళి గొప్పగా ఉండాలి. సమస్యను పెంచకు, ఆదిలోనే తుంచు. నీవు మేల్కొన్నప్పుడే నీవు నిద్రించిన సంగతి తెలుస్తుంది. ప్రతి మనిషి తనలో మానవత్వం ఎంత అని ప్రశ్నించుకోవాలి. ఎప్పటికీ తరగనిది మూలధనం మంచితనం. కసురుతో మాట్లాడకు, విసుగుతో పని చెయ్యకు. ఆశయం స్పష్టంగా ఉంటే విజయం తప్పక వరిస్తుంది. మనసు నిర్మలంగా ఉండటమే శాంతి. సంతోషంతో ప్రతి పని చేసే వారికి కష్టసాధ్యం ఏమీ లేదు. అవినీతి, అన్యాయాలతో రాజీ పడటం కూడా నేరమే అనబడుతుంది. కోట్లకు అధిపతి అయినను ఒక్క నిమిషం ఆయుష్షును కొనలేరు. అపకారికి ఉపకారం చెయ్యటమే ఉత్తమ లక్షణం.
అందరి మేలు కోరుకోవడమే మనకు మేలు. సత్యమనే సూర్యుడిని అసత్యమనే మేఘాలు కప్పజాలవు. లక్ష్య సాధనకు ప్రయత్నం ఆపకూడదు, వెనుతిరగకూడదు. ఆలోచనలు ఉన్నతమైతే ఆచరణ మహోన్నతమగును. అహంకారము పతనానికి మూలము. అందరినీ ఆదరించేవాడు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాడు. లక్ష్యం లేని జీవితం గవ్వతో సమానం. ఎంత కోల్పోయినప్పటికీ భవిష్యత్తు మిగిలే ఉంటుంది. ప్రచారం కన్నా ఆచరణ మిన్న. స్వార్థం అనర్థదాయకం. మనిషి తెలుసుకున్నది రవ్వంత, తెలుసుకోవలసినది కొండంత. తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చెయ్యి. మనం దైవ సృష్టి, ధనం మానవ సృష్టి. ధర్మం యొక్క నిజమైన అర్థం ధారణ, ఆచరణ. పేరు ప్రతిష్టల త్యాగమే గొప్ప త్యాగము. మంచి ఆలోచనలు తరగని సంపదలు. మంచి పనులు వెంటనే చెయ్యి, కాలం నీ కోసం ఆగదు. మనసుని అణచకు, మార్చుకో. విజయాన్ని ధనంతో కొనలేము, నిరంతర కృషితో సాధించగలము. మంచితనాన్ని మించిన సంపద లేదు. ఎక్కువ కోరికలే సమస్యలకు మూలం. అసాధ్యాన్ని సుసాధ్యం చెయ్యుటయే ఉత్తమ లక్షణం. సహనం సముద్రం కన్నా పెద్దది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.